రమాదేవి కావాలనే చామంతిని టార్చర్ చేయాలని చెప్పి చామంతి చేత చెప్పులు మోయిస్తూ, నా కోడలు నిషా నిన్ను రెడీ అవుతూ ఉంటే తన దగ్గరే ఉండమని చెప్పింది కదా, వెళ్ళు, వెళ్ళి తనని రెడీ చెయ్యి, ఆ చెప్పులు తీసుకువెళ్ళి తనకివ్వు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే చామంతి ఎంతో బాధగా ఆ చెప్పులు తీసుకోబోతూ ఉంటే అప్పుడు చంద్రిక నేను ఇస్తానులేండి అమ్మా అని చెప్పి ఆ చెప్పులను తీసుకెళ్తూ ఉంటుంది. ఆగు చంద్రిక, నేను ఎవరికి ఏ పని అప్పగిస్తే వాళ్ళే ఆ పని చేయాలి అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి అత్త నేను తీసుకువెళ్తానులే అని చెప్పి ఆ చెప్పులను నిషా దగ్గరికి తీసుకొని వెళ్తుంది. అలా చామంతి చెప్పులు తీసుకొని వెళ్ళగానే తను డోర్ కొట్టకుండా అలా డైరెక్ట్గా వెళ్ళిపోవడంతో నిషా చామంతి మీద మండిపడుతూ, ఏయ్ నీకసలు బుద్ధి అనేది లేదా, ఇక్కడ నేను రెడీ అవుతున్నాను, డోర్ కొట్టి రావాలన్న కామన్ సెన్స్ కూడా లేదా అని చెప్పి నిషా చామంతి మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో చామంతి నన్ను క్షమించండి అమ్మా అంటూ ఎంతగానో బాధపడుతూ ఆ చెప్పుల్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటే నిషా చిటికెలు వేస్తూ, ఏయ్ ఏంటే చెప్పులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నావు, కాళ్ళకి చెప్పులు ఎవరు తొడుగుతారు, రా వచ్చి నా కాళ్ళకి చెప్పులు తొడుగు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. దాంతో చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ నిషా కాళ్ళకి చెప్పులు తొడుగుతూ ఉంటే ఇక నిషా ఎంతగానో గర్వంగా ఫీల్ అవుతూ, నీ ముఖానికి నా ప్రేమ కావాల్సి వచ్చాడా, నీ స్థానం ఏంటో ఇప్పటికైనా అర్థమయ్యి ఉంటుంది అని చెప్పి నిషా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. చామంతి అలా నిషా కళ్ళకి చెప్పులు తొడిగిన తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు నిషా, ఏయ్ నేను వెళ్ళమని చెప్పానా, ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పి, ఎలా ఉన్నాను నేను, అందంగా ఉన్నానా అని చెప్పి అడుగుతూ ఉంటే చాలా అందంగా ఉన్నారమ్మా అని చామంతి అంటుంది. మరైతే నీ దిష్టే నాకు తగిలేలాగా ఉంది, నీ చేతులతో నువ్వే నాకు దిష్టి చుక్క పెట్టు అని చెప్పి నిషా అనడంతో అప్పుడు చామంతి నిషాకు దిష్టి చుక్క పెడుతుంది. ఇక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి నిషా చామంతిని అక్కడి నుండి పంపించేస్తుంది. ఏంటే ఆ పని మనిషిని అంతలా వాడేసుకుంటున్నావని చెప్పి ఎంగేజ్మెంట్కి వచ్చిన నిషా ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. దానికి ఇలాగే బుద్ధి చెప్పాలి, లేకపోతే దాని స్థాయి మర్చిపోయి ప్రవర్తిస్తుందా అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. మరోపక్క చంద్రిక ప్రేమ్ బాధ చూడలేక ఎలాగైనా సరే హర్షకైనా ఈ విషయం చెప్పాలని అనుకుంటుంది. హర్ష ఫోన్ మాట్లాడడం కోసం అని చెప్పి బయటకు రాగానే మీతో నేను ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే నిశ్చితార్థం పూర్తయిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక, అది కాదండి ఇప్పుడే మాట్లాడాలి, ఈ నిశ్చితార్థం జరగకూడదు అని అంటూ ఉంటే, ఏంటి చంద్రిక నిశ్చితార్థం జరగకూడదని కోరుకునేది నువ్వేనా అని చెప్పి హర్ష షాక్ అవుతూ ఉంటాడు.
ప్రేమ్కి ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, అవునా, ఎందుకు, ఏం జరిగిందని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. దాంతో చంద్రిక, ప్రేమ్ బాబు చామంతి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ప్రేమ్ బాబు పెళ్ళంటూ చేసుకుంటే చామంతిని చేసుకోవాలని అనుకుంటున్నాడు. కానీ రమాదేవి అమ్మగారికి ఈ విషయం తెలిసి ప్రేమ్ నోరుని బలవంతంగా మోయించేశారు. ఒకవేళ నిషాని పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చినంత ఒట్టని చెప్పి ప్రేమ్ చేత ఒట్టు వేయించుకొని బలవంతంగా ఈ ఎంగేజ్మెంట్ చేస్తున్నారు. ఎలాగైనా సరే మీరే ఈ నిశ్చితార్థాన్ని ఆపాలి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, ఇప్పుడు ఈ విషయం ఇక్కడి వరకు వచ్చిన తర్వాత నేను కూడా ఏమీ చేయలేను చంద్రిక. అయినా రమాదేవి సంగతి నీకు తెలుసు కదా, తను మొండిది. ఒకవేళ తను అనుకున్నది జరగకపోతే తను ఎంత దూరమైనా వెళ్తుంది. నిషా కూడా ప్రేమ్ని ఇష్టపడుతుంది. మొదట్లో చామంతిని మర్చిపోవడం ప్రేమ్కి కష్టంగానే ఉంటుంది. కానీ ఒక్కసారి పెళ్లి జరిగిపోతే అన్నీ కూడా సర్దుకుంటాయి అని చెప్పి హర్ష చంద్రికకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో చంద్రిక, ఇదేంటి ఈయనకు చెప్తే అయినా ఎంగేజ్మెంట్ ఆపుతారేమో అనుకుంటే ఈయన కూడా ఏమీ చేయలేకపోతున్నారు, ఇప్పుడు ఎలా అని చెప్పి చంద్రిక ఆలోచిస్తూ ఉండగా అప్పుడు రమాదేవి, ఏ చంద్రిక ఇలా రా అంటూ చంద్రికని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు కూడా ఇంటికి వస్తారు. వచ్చిన గెస్ట్లందరికీ కూడా చామంతిని జ్యూస్ ఇవ్వమని చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటే ఇక్కడే ఉందమ్మా అంటూ చంద్రిక లాన్లో ఉన్న చామంతి దగ్గరికి వచ్చి, చామంతి అమ్మగారు అందరికీ జ్యూస్ ఇవ్వమంటున్నారు రా అని చెప్పి పిలుస్తూ ఉంటే అలాగే అత్త అంటూ చామంతి కన్నీళ్లు తుడుచుకొని వచ్చి అందరికీ జ్యూస్ ఇస్తూ ఉంటుంది. మరో పక్క పంతులు గారు కూడా ఇంటికి వచ్చేస్తారు. అమ్మ, అబ్బాయిని అమ్మాయిని పిలిపించండి, ముహూర్తం దాటిపోకముందే వాళ్ళ చేత ఉంగరాలు మార్పించాలి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇకప్పుడు చంద్రికను ప్రేమ్ని తీసుకురమ్మని రామాదేవి చెప్పడంతో చంద్రిక గదిలో ఒంటరిగా కూర్చొని ఉన్న ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ప్రేమ్ బాబు మిమ్మల్ని కిందకు తీసుకురమ్మంటున్నారు అని చంద్రిక అంటూ ఉంటే అప్పుడు ప్రేమ్ చంద్రికని పట్టుకొని ఏడుస్తూ, నాకు ఈ పెళ్ళి అస్సలు ఇష్టం లేదు చందు, ప్లీజ్ చందు నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి. చామంతి నాకు దూరమైతే నేను తట్టుకోలేను. ఒకటి మాత్రం నిజం, ఈ పెళ్లి జరగకపోతే అమ్మ చనిపోతానని నాతో ఒట్టు వేయించుకుంది కదా. ఒకవేళ ఈ పెళ్లి జరిగితే నేను చనిపోతాను, చామంతి నాకు దక్కకపోతే నేను అస్సలు ప్రాణాలతో ఉండను అని చెప్పి ప్రేమ్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్ బాధను చూసి చంద్రిక అస్సలు తట్టుకోలేకపోతుంది. అమ్మగారు చూస్తే అలా, ప్రేమ్ బాబేమో ఇలా అంటున్నాడు. ప్రేమ్ బాబు చామంతిని చాలా సీరియస్గా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు కనుక ఈ ఎంగేజ్మెంట్ జరిగితే ప్రేమ్ బాబు తను అన్నట్టుగా ఏదైనా చేసుకుంటే అని చెప్పి చంద్రిక ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు ఈ సమస్య తీర్చాలంటే చిత్రావతి అమ్మకే ఫోన్ చేయాలి, ఆవిడైతేనే ఏదో ఒక సొల్యూషన్ చెప్తుంది అనుకొని చిత్రావతికి ఫోన్ చేస్తుంది చంద్రిక. ఏంటి చంద్రిక ఇలా ఫోన్ చేశావో, మళ్ళీ నీకు నా అవసరం పడినట్టుంది అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా, ఇక్కడ చామంతి ప్రేమ్ బాబు ఇద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. కానీ రమాదేవి అమ్మకు ఈ విషయం తెలిసి ప్రేమ్ బాబుకి నిషాతో ఎంగేజ్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ ప్రేమ్ బాబు చామంతి ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతున్నారు. ప్రేమ్ బాబు అయితే ఒకవేళ ఈ ఎంగేజ్మెంట్ జరిగి చామ్ దూరం అయితే నేను బతకలేనని చెప్పి చచ్చిపోతానని అంటున్నాడు. ఎవరికి చెప్పినా ఈ ఎంగేజ్మెంట్ ఆగేలాగా లేదు, అందుకే ఆఖరి ప్రయత్నంగా మీకు ఫోన్ చేస్తున్నానమ్మా అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే, నాకు ఫోన్ చేసి చాలా మంచి పని చేశావు చంద్రిక, నేను కాసేపట్లో అక్కడికి వస్తున్నాను, ఈలోగా ఏదో ఒకటి మేనేజ్ చేస్తూ ఉండు అని చెప్పి చిత్రావతి అనడంతో ఇకప్పుడు చంద్రిక అమ్మ వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఈ ఎంగేజ్మెంట్ని ఆపేస్తారు, ఇప్పుడు నాకు ధైర్యంగా ఉంది అని చెప్పి చంద్రిక అనుకుంటుంది. పంతులు గారు వచ్చిన తర్వాత అబ్బాయిని అమ్మాయిని పక్కపక్కన నిలబెట్టండి అని చెప్పి వాళ్ళిద్దరి చేతికి ఉంగరాలు ఇస్తారు. బాబు ముందు నువ్వు అమ్మాయి వేలికి ఉంగరం తొడుగు అని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటారు. దాంతో ప్రేమ్ అక్కడే నిలబడి చూస్తున్న చామ్ వైపు బాధగా చూస్తూ ఉంటాడు. ఇక నిషా ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ప్రేమ్ని నన్ను ఇకపై ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి ప్రేమ్ వైపు ఆనందంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం ఉంగరం తొడగకుండా అలా చామంతి వైపు చూస్తూ ఉంటే అప్పుడు రమాదేవి ప్రేమ్ అంటూ గట్టిగా అరుస్తూ, ఏం ఆలోచిస్తున్నావు, త్వరగా నిషా చేతికి ఉంగరం తొడుగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఎంతో బాధగా నిషా వేలికి ఉంగరం తొడుగుతూ, చామ్ సారీ చామ్, నిన్ను నేను ఎంతలా బాధ పెడుతున్నానో అర్థం చేసుకోగలను, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు దూరమైతే నేను ఈ భూమి మీద బతకను అని చెప్పి ప్రేమ్ మనసులో అనుకొని అలా ఉంగరం తొడగబోతుంటే అప్పుడే చిత్రావతి అక్కడికి వస్తుంది. ఒక్క నిమిషం, ఈ ఎంగేజ్మెంట్ జరగకూడదు అని అంటూ ఉంటే, అదేంటమ్మా మీరు ఇప్పుడొచ్చారేంటి అని చిత్రావతిని రమాదేవి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి, ఏం రమాదేవి నేను రాకూడదా, అయినా నీ కొడుకు ఎంగేజ్మెంట్ చేస్తున్నట్టుగా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. ప్రేమ ఎంగేజ్మెంట్ జరగాల్సింది నిషాతో కాదు చామంతితో అని అనగానే, అది పని మనిషి అమ్మ, పని మనిషితో నా కొడుకు ఎంగేజ్మెంట్ చేయడం ఏంటి అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి, మనము పైకి ఎదిగామని చెప్పి ఒకప్పుడు మన స్థాయి ఏంటో మర్చిపోకూడదు రమాదేవి అని చెప్పి చిత్రావతి రమాదేవికి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. కాదమ్మా, ఒక పని మనిషితో నా కొడుకు ఎంగేజ్మెంట్ చేయడం ఏంటమ్మా అని రమాదేవి అంటూ ఉంటే, పని మనిషి కాదు రమాదేవి, చామంతి నా అన్నయ్య జమీందార్ గారి మనవరాలు, వేల కోట్లకు వారసురాలు అని చెప్పి చిత్రావతి చెప్పడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.